హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. లేచిర్రా అందరు? చాయ్ తాగిర్రా? మేమైతే చాయ్ తాగలేదు. పొద్దుగాల లేచి వచ్చినాం. పూలు ఆన ముసురు పడుతుందని పూలు తెంపుదామని వచ్చినాం. ఇవన్నీ వచ్చింది పూలు కావాలని. క్రిస్మస్ అంట, క్రిస్మస్ కానా?
క్రిస్మస్.
క్రిస్మస్ పండుగలకు.
మాకు బండ్లకు కావాలి.
క్రిస్మస్ పండుగ అంటే క్రిస్మస్ పూలు కావాలంటే పూలకు వచ్చిన అన్న ఇంకా వచ్చిందే నా ఏం దేవుడా అని. వానకు అన్నీ ఖరాబ్ అయినట్లు అవుతుంది. మేమైతే పూలు తెంపుతున్నాము.
మాకు పూలు ఇచ్చిందే నయం ఈరోజు.
ఎన్ని కిలోలు కావాలి?
8 కిలోలు కావాలి మాకు.
8 కిలోలు వెళ్తాయా మరి?
8 కిలోలు కావాలి. 8 కిలోలు అయితే మాకు సరిపోతాయి. 8 బండ్లు ఉన్నాయి, బండికి ఒక్క కిలో.
చూద్దాం.
ఆ పచ్చడి కూడా తెంపుర్రి.
పచ్చడి తెంపాలా? అవి ఇన్ని ఇన్ని మిక్సింగ్ ఇయ్యి, 8 కిలోలు ఇయ్యండి.
ఎన్ని బండ్లు ఉన్నాయి మీకు?
మాకు 8 బండ్లు ఉన్నాయి. 8 బండ్లకు కావాలి, 8 కిలోలు కావాలి.
నిన్న రాలేదు, నిన్న చెప్తే అన్ని తెంపుతుండే మంచిగా.
నిన్న మా ఓనర్ చెప్పలేదు, అందుకోసానికే ఈరోజు 5 గంటలకు చెప్తే మిమ్మల్ని తెచ్చుకొని ఇక్కడికి వచ్చిన.
నిన్న చెప్పినట్టు తెలంగాణ.
మాకు తెలియదు, అందుకోసానికే మా ఓనర్ ఉండి ఈరోజు పువ్వులు కావాలని చెప్పిండు. అట్లా అందుకోసానికి ఈరోజు వచ్చిన.
చెండు చెండు అందుకు.
ఈ పెద్ద పెద్ద పువ్వులు అందుకోవాలనా?
ఇక్కడ ముందరకు ముందలు ఉన్నాయి. నిన్ననే తెంపినాం ఇవన్నీ.
నిన్న తెంపిన ఆరేవి.
ఒక్కరు కావాలని వచ్చారు, వాళ్ళకి తెంపించినాం.
ఆ. మీకు రోజు ఎంత వేస్తుంటారు మీరు ఇన్ని పూలు మొత్తం?
ఏం లేదు, ఇది చిన్న తోట,
రోజు వెళ్తావా లేకపోతే వారానికి ఒకసారి వెళ్తావా?
చిన్న తోట ఇది, నిన్న మొన్ననే అయిపోయింది.
నిన్న మొన్న అయిపోయినాయి. అంటే రోజు మినిమం ఒక 2000 3000 సంపాదిస్తారా? 2000 3000.
వస్తుంది చెప్తే కానీ సంపాదించారు
ఆ. మరి అది మొత్తం పెట్టినుంటే అయిపోతుండేగా.
చాలా కాలే.
ఆడ నుంచి అక్కడ నుంచి మొత్తం ఆ సైడ్.
నీళ్ళు ఎలా ఇక గుడసానికి ఉండాలి.
ఈ సైడ్ మొత్తం ఇక్కడ కరగడ చేసిర్రు మొత్తం. ఈ సైడ్ మొత్తం ఇది మొత్తం మీదేనా? ఈ నుంచి ఆడ వరకు,
అంత మాది.
ఆ కొన వరకు లాస్ట్. ఈ బావిలో నీళ్ళు ఉన్నావా?
బాగా నీళ్ళు ఎప్పుడో ఎండిపోయింది.
ఎండిపోయినా అవి. అయ్యా,
అగో అది అందుకో, అది అది తీసుకో. ఈ చెట్టు, ఈ చెట్టు, ఆ రెండు
ఎంత లేదు.
సెండు సెండు మొత్తం బాబా అక్కడ విడిచిపెట్టి వస్తుండు ఆయన మీ డ్రైవర్ సాబ్.
ఆ చెట్టు,
నేను రోజు చేయలేక అందుకోసం నాకు అలవాటు లేదు అట్లా.
ఆ రెండు మూడు తెంపరా
అగో మొత్తం సెండు మొత్తం అది పువ్వు మొత్తం పలిగింది ఉంటుంది.
ఆ చెండు తెంపరా.
అది తెంపుకురావాలి.
ఎక్కడ దొరుకుతామంటే ఇక్కడ దొరుకుతామని చెప్పిర్రు. ఇలా రమేష్ దగ్గర దొరుకుతామని అన్నందుకు ఇక్కడ వచ్చేసినాం ఇంకా.
తెంపిత్తురా అన్నావు, నిన్నే తెంపుకో అన్నాం కానీ పొద్దు పొద్దుగాల వచ్చిన గిరాకీ
అయితే కిలోలు
మళ్ళా తోలి వద్దని ఇంకా.
సరిపోతాయా?
ఇవి ఇంకా సరిపోతాయో సరిపోవో కానీ ఇంకా ఈ మొత్తం ఉందిగా, ఇంకా ఆడు వరకు అవి మొత్తం చూస్తాం. ఇంకా ఎన్ని అయినా సరే తీసుకుపోతాం ఈరోజు. ఈరోజు క్రిస్మస్ పండుగ కాబట్టి మా బండ్లకు మొత్తం దావత్ చేస్తున్నాం. మా సేటు యాటలు, రెండు యాటలు కోస్తుండు,
యాటలు దావత్ చేసుకుంటారు అయితే కానీ.
పూలకు తోలు ఇచ్చిండు. ఈ రోజు మొత్తం ఇక మేము ఎక్కడ బయటికి వెళ్ళాం. ఇంకా ఈ పూలు గుచ్చుకుంటా బండ్లకు అది చేసుకుంటూ ఉంటాం. నిన్న చెప్పినంటే మీకు నిన్ననే ఫోన్ చేద్దాం, తెంపి పెడదురు కానీ ఈరోజు ఇక జర ఇబ్బంది అవుతుంది. పొద్దుగాల 5 గంటలకు వచ్చిన 5 గంటలకు.
అవుతున్నా సార్ మరి 8 కిలోలు చూసుకోరు మరి, ఎక్కువ తక్కువ ఎందుకు మరి?
ఏం కాదు, ఏం కొన్ని ఎక్కువ ఇస్తే ఏమవుతుంది పొద్దుగాల వచ్చినందుకు.
పొద్దుగాల ఎక్కువ పెట్టిస్తావు, ఇంకా తెంపేది ఎక్కువ.
నేను గిట్ల తెంపుతున్నా అందుకోసానికి.
మరి నీకు కాబట్టి నువ్వు తెంపుకుంటున్నావు, తెంపాలి.